అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము ఒకటో వచనం. పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. ఇక్కడ దేవుడు ఈ వాక్యం ద్వారా ఈ వాక్యం వినే ప్రతి ఒక్కరితో కూడా ఏం చెప్తున్నా అంటే, నేను నిన్ను పేరు పెట్టి పిలిచాను, నీవు నా సొత్తు అని చెప్తున్నాడు అనమాట. ఈ జగత్తు పునాదులు వేయబడక మునిపే దేవుడు నిన్ను నన్ను చూశాడు, క్రీస్తులో ఏర్పరచుకున్నాడు. నీకు తెలుసా, నువ్వు ఇంతవరకు ఇంకా బ్రతికే ఉన్నావంటే, ఇంతవరకు నువ్వు వచ్చావంటే నీ జీవితం ఏంటి, నీ భవిష్యత్తు ఏంటి, నీ పరిస్థితి ఏంటి దేవునికి అన్నీ తెలుసు. Praise the lord. చాలామంది నేను దేవునికి పనికిరాను, ఎందుకంటే నేను దేవునికి విరుద్ధంగా జీవిస్తున్నాను, వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నాను, నాకు వద్దు అని చెప్పి దేవుని విడిచిపెట్టేయాలి అనే ఆలోచన కూడా కొంతమంది కలిగి ఉంటారు. చూడండి, నువ్వు ఇప్పుడు ఆలోచన చేస్తున్నావు, నేను దేవునికి వ్యతిరేకంగా జీవిస్తున్నాను, విరుద్ధంగా జీవిస్తున్నాను, నాకు వద్దు అలా ఇలా అని దేవునికి దూరం అవ్వాలని చెప్పేసి ట్రై చేస్తున్నావు కదా. నువ్వు ఇలాంటి ఆలోచన చేస్తావని కూడా దేవునికి ముందుగానే తెలుసు. ఇక ముందు నువ్వేం చేయబోతున్నావో, ఏం చేస్తావు అన్నీ కూడా దేవునికి ముందుగా తెలుసు. Praise the lord. అయినా కూడా నిన్ను విడవకుండా దేవుడు ఎందుకు నీ వెంటబడుతున్నాడంటే, దేవుడు నిన్ను ప్రాణము కంటే ఎక్కువ ప్రేమిస్తున్నాడు, అందుకే నీ కొరకు ఆయన ప్రాణం పెట్టాడు. Praise the lord. ఆయన నిన్ను పేరు పెట్టి పిలిచాడు, నువ్వు నాకు కావాలి, నువ్వు నా బిడ్డవి అని. తెలుసా, నీ జీవితం నీ భవిష్యత్తు ఎలా ఉంటుందో ఆయనకు తెలుసు. అయినప్పుడు కూడా నిన్ను పేరు పెట్టి పిలిచాడు ఆయన, ఎందుకంటే నిన్ను ఆయన ప్రేమిస్తున్నాడు కాబట్టి. నువ్వు ఎలాంటి వాడివైనా, నువ్వు ఎలాంటి దానవైనా కూడా నిన్ను విడిచిపెట్టడం దేవునికి ఇష్టం లేదు. అందుకే నిన్ను పేరు పెట్టి పిలిచాడు. అందుకే ఆయన చెప్తున్నాడు ఏమంటే, నువ్వు నా సొత్తు, నువ్వు ఎలా ఉన్నా కూడా నువ్వు నా సొత్తు అని చెప్తున్నాడు అనమాట. Praise the lord. కాబట్టి చూడండి, ఎన్నిక లేని, ఏ అర్హత లేని, ఎందుకు పనికిరాని మనల్ని దేవుడు పేరు పెట్టి పిలిచాడు. ఆయన సొత్తుగా మనల్ని ఎన్నుకున్నాడనమాట. ఆయన పిలిచిన పిలుపుని బట్టి మనం ఎలా ఉండాలి? తప్పు చేసావు, పొరపాటు చేసావు, పడిపోయావు, అయిపోయింది కదా, దేవుని దగ్గరికి వచ్చి ఒప్పుకో. ప్రభా, ఇదో పలానా తప్పు చేసా, పలానా మిస్టేక్ చేసా, పలానా పాపం చేసా, పలానా దాంట్లో పడిపోయినా నాకు సహాయం చేయండి, లేవడానికి నాకు సహాయం చేయండి, నిలబడ్డానికి నాకు సహాయం చేయండి, విశ్వసించడానికి నాకు విశ్వాసపు శక్తినివ్వండి, నన్ను బలపరచండి అని ఆయన్నే అడుగు. ఆయన పాదాలు పట్టుకో. ఆయన ఖచ్చితంగా నిన్ను క్షమిస్తాడు, మరలా నిన్ను నిలబెడతాడు, మరలా నీలో తగ్గిపోయిన విశ్వాసాన్ని మరలా పెంచి అవిశ్వాసాన్ని బాగు చేసి నీలో విశ్వాసపు శక్తిని ఉంచుతాడు ఆయన. Praise the lord. తర్వాత నువ్వు నిలబడగలుగుతావు, విశ్వసించగలుగుతావు ఆయన్ని. దేని కొరకు కానీ ఎవరి కొరకు కానీ దేవుణ్ణి అయితే విడిచిపెట్టకూడదు, విడిచిపెట్టకండి. ఎందుకంటే ఆయన నిన్ను పేరు పెట్టి పిలిచాడు, నువ్వు ఆయన సొత్తు. Praise the lord. కాబట్టి ఆయన్నే పట్టుకోండి గట్టిగా. ఏం జరిగినా పర్లేదు ప్రభా, నేను నిన్నే పట్టుకుంటా, నేను నీతోనే ఉంటా, మీ ఇష్టం మీ చిత్తం అలాగే ఉండండి. Praise the lord. ఇక్కడ చాలామంది ఈ మాట వినగానే చాలా సంతోషపడతారు. పేరు పెట్టి పిలిచాను, నీవు నా సొత్తు అన్నప్పుడు అందరూ నన్ను విడిచిపెట్టేశారు, అందరూ నన్ను పక్కన పెట్టేశారు, ఎవరికి నేను పనికి రాలేదు, ఎవరికి నేను ఉపయోగం లేను, ఎందుకు నా బ్రతుకు చెప్పు, ఇలాంటి బ్రతుకు అవసరమా అనే నిరాశలు చాలామంది ఉంటారు.
అలాంటి వారికి ఈ పిలుపు ఎలా ఉంటుందంటే, పేరు పెట్టి నన్ను పిలిచారా మీరు, నేను ఎందుకు పనికొస్తాను, అందరూ నన్ను తృణీకరించారు, అందరూ నన్ను విడిచిపెట్టేశారు, ఎవరికి నేను ఉపయోగం లేను, నన్ను పిలుస్తున్నారా, నేను నీ సొత్తా, ఎందుకు పనికొస్తాను ప్రభా, మనుషులకే పనికి రావట్లేదు నేను, నీకెందుకు పనికొస్తానయ్యా అంటే దేవుడు చెప్తాడేమంటే, వాళ్ళకంతా నువ్వేంటనే తెలియదు, నువ్వు రా, నువ్వు నా దగ్గరికి రా, నాకు తెలుసు ఏం చేయాలో అని చెప్పేసి దేవుడు పిలుస్తారన్నమాట. ఇలా నిరాశలో ఉండే వాళ్ళందరికీ కూడా చాలా ధైర్యం వస్తుంది ఈ మాట వినగానే. ఎందుకంటే అందరూ విడిచిపెట్టేసి అందరూ పక్కన పెట్టేస్తుంటే, అరే నన్ను పిలుస్తున్నాడు ఆయన దేవుడు, అసలు ఏంది అని చెప్పి అర్థం కాదు వాళ్ళకి. అందుకే చాలా సంతోషం అవుతుంది. ఏ పర్లేదు, అందరూ విడిచిపెట్టేసినా కూడా నా దేవుడు నాకున్నాడు అనే ధైర్యం వస్తుంది, ఆ భరోసా వచ్చేస్తుంది వాళ్ళకి. Praise the lord. కాబట్టి ఈ ఉదయకాల సమయం నిజంగా దేవుడు నీతో చెప్తున్నాడు ఏమంటే, దేవుడు నిన్ను పేరు పెట్టి పిలిచాడు, నువ్వు ఆయన సొత్తు. Praise the lord. అందరూ నిన్ను విడిచిపెట్టేస్తుండొచ్చు, అందరూ నిన్ను పక్కన పెట్టేసిండొచ్చు, నీకు ఆస్తులు అంతస్తులు లేవని పక్కన పెట్టిండొచ్చు, లేకపోతే నీతో అవసరం తీరిపోయి పక్కన పెట్టిండొచ్చు, అందరూ నిన్ను తృణీకరిస్తుండొచ్చు, నిన్ను ఎగతాళి చేస్తుండొచ్చు. కానీ నా దేవుడు నిన్ను పిలుస్తున్నాడు, పేరు పెట్టి పిలుస్తున్నాడు, నీవు ఆయన సొత్తు. నువ్వు ఆయన దగ్గరికి వచ్చావంటే ఎంతమంది నిన్ను తృణీకరించారు, ఎంతమంది నిన్ను పక్కన పెట్టేస్తారు, ఎంతమంది నిన్ను అవమానపరిచారు, వారందరి ముందర కూడా నీ తలను ఆయన పైకెత్తుతాడు. ఖచ్చితంగా వాళ్ళే నీ కాళ్ళ దగ్గరకు వచ్చేలా నా దేవుడు చేయగలడు. Praise the lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఉదయకాల సమయంలో ఇలాంటి స్థితిలో మీరుంటే నా దేవుడు మీతో చెప్తున్నాడు, నీవు నా సొత్తు, నిన్ను నేను పేరు పెట్టి పిలిచాను అని చెప్పేసి చెప్తున్నాడు అనమాట. Praise the lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రండి, తలలోంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, ప్రేమ నమ్మకం గల మా తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము తండ్రి. యేసయ్య, ఉదయకాల సమయంలో నాయన ప్రభ, ఎన్నిక లేని, ఏ అర్హత లేని, ఎందుకు పనికిరాని అందరూ తృణీకరించేస్తారు, అందరూ పక్కన పెట్టేస్తారు, అందరూ అవమానపరిచారు, అందరూ వద్దని విసిరి పక్కన పడేస్తారు, నువ్వెందుకు పనికిరావు అని చెప్పి అవమానపరిచారు. అయినప్పటికీ కూడా తండ్రి నాయనా, ఎందుకు పనికిరా నన్ను మమ్మల్ని నాయన ప్రభ పేరు పెట్టి మమ్మల్ని పిలిచిన దేవా, మీకు వందనాలు, స్తోత్రాలు. నువ్వు నా సొత్తుని మాకు తెలియజేసిన వాడా స్తోత్రాలు, వందనాలు. అందరూ విడిచిపెట్టినా కూడా మీరు మమ్మల్ని విడిచిపెట్టలేదు. విడిచిపెట్టే దేవుడు కాదు. ఈ జగత్తు పునాదులు వేయబడక మునిపే మీరు మమ్మల్ని చూశారు, మమ్మల్ని ఎరిగి ఉన్నారు. అందుని బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తూ ప్రభా, ఈ ఉదయకాల సమయంలో ఇలాగున ఎంతమంది నిరాశలో ఉంటున్నారో, ఎంతమంది బాధపడుతూ ఇంకా మా బ్రతికి ఎందుకు లేని సూసైడ్కి వెళ్ళి ఆయన చనిపోవాలనుకుంటున్నారో వారందరినీ కూడా ఈ మాట ద్వారా దర్శించినందుకు, నువ్వు అలా చేయొద్దు, నిన్ను పేరు పెట్టి నిన్ను పిలిచాను, నువ్వు నా సొత్తు అని చెప్పి తండ్రి వారిని ధైర్యపరిచినందుకు, వారిని హక్కును చేర్చుకున్నందుకు కృతజ్ఞతలు చెల్లించుకుంటూ దేవా, ఇంకా ఎంతమంది నిరాశలో ఉంటున్నారు వారందరినీ బలపరచండి, ధైర్యపరచండి, వారందరినీ హత్తుకోమని సహాయం చేయమని. దేవా, ఈ వాక్యం ఎంతమంది అయితే చూస్తున్నారో, వింటున్నారో, షేర్ చేస్తున్నారో పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి, స్తుతించి, ఘనపరిచి వేడుకుంటున్నాను తండ్రి. ఆమెన్. దేవుడు మీ అందరిని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.